మధ్యలో అనుకోకుండా మనం ఆఫ్ చేసినటువంటి మానస చోరుడు సీరియల్ మళ్ళీ మనం మొదలెడదాం. నిన్ననే ఒక వీక్షకుడు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. సారీ అండి, నేను ఎక్కడో మిస్ అయ్యాను అది ఆ సీరియల్ మళ్ళీ. సరే, ఏది ఏమైనా ఇవాళ స్టార్ట్ చేద్దాం. మానస చోరుడు తొమ్మిదో భాగంలోకి వెళ్దాం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. ఇప్పటి వరకు జరిగినటువంటి కథ: అట్లాంటా నుంచి తిరుగు ప్రయాణంలో ఉన్న రేష్మ శశికాంత్ల దగ్గరికి ఒక నడి వయసు వ్యక్తి ఒక టీనేజ్ అమ్మాయితో కలిసి వస్తాడు. ఆ వ్యక్తిని తన తండ్రిగా చెప్తుంది రేష్మ. శశికాంత్ నుంచి వచ్చిన ఉత్తరం చదువుతూ దాంట్లో అంతా రేష్మ గురించే ఉండటం చూసి బాధపడుతుంది మాధవి. ఆ సమయంలో సినీ చిత్ర ఎడిటర్ ఫోన్ చేసి సినీ రంగం నుంచి చక్రధర్ రిటైర్ అయిపోతున్నాడని, కారణం ఆమెనని చెప్తాడు. శివరాం తన కొత్త చిత్రం ప్రారంభోత్సవానికి చహర చక్రధర్ని ఆహ్వానిస్తాడు. కానీ ఆ సినిమాలో హీరోయిన్ అయిన ప్రియాంక షూటింగ్కి సమయానికి రాదు. ముహూర్తం వేళ మించిపోవడంతో తనే ఆమెను స్వయంగా తీసుకొస్తానని ప్రియాంక ఇంటికి వెళ్తాడు చక్రధర్. తను రాకపోవటానికి కారణం అడిగిన చక్రధర్కి తన మనసులో బాధ వెళ్ళబోసుకుంటుంది ప్రియాంక. చివరికి షూటింగ్కి వస్తానని చక్రధర్కి మాటిస్తుంది. రేష్మాతో స్నేహం గురించి ఇంద్రాణి అడుగుతున్న విషయాలకు సమాధానమిస్తాడు శశికాంత్. అతడు చెప్పేవన్నీ విన్న ఆమె పిలిచిన పిలుపుకి విస్మయంగా చూస్తాడు. మరి ఇప్పుడు ఈ భాగంతో మనం మళ్ళీ మొదలెడదాం. నాకు తెలుసు శశి, నువ్వు అలాంటి వాడివి కాదని తెలుసు. నువ్వు మాధవిని ఎంత గాఢంగా ప్రేమిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. బట్ ఓ క్షణం ఆగి, చిన్నప్పటి నుంచి నీ మీద ఎన్ని ఆశలు పెంచుకున్నానో నీకు తెలియదు. దేశం కాని దేశంలో ఇలా కష్టపడుతూ ఎవరి కోసం? నీ కోసం, నీ భవిష్యత్తు కోసం. నేనేం చెప్పినా నీ మేలు కోరి చెప్తానే గాని ఇంకొకటి కాదని అర్థం చేసుకో అంది ఇంద్రాణి. నీ బాధ తపన నాకు తెలుసు ఆంటీ, కానీ ప్రమాణం చేసి చెప్తున్నాను, రేష్మాతో నాకున్నది కేవలం స్నేహం, అంతే తప్ప మరేమీ లేదు, ప్రామిస్, బాధగా అన్నాడు శశికాంత్. ఇంద్రాణి సోఫాలో వెనక్కి వాలి, మీ స్నేహాన్ని అపార్థం చేసుకుంటున్నాను అనుకోకు. ఇది ఇండియా కాదు శశి. ఇక్కడ మనిషి బాగుపడటానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో చెడిపోవటానికి అంతకన్నా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడి సామాజిక కట్టుబాట్లు అలాంటివి. నీలాంటి వాడికి అమెరికా భూతల స్వర్గంలా అనిపించచ్చు, కానీ పతనం కావటానికి ఒక్క క్షణం చాలు అంది. నేనంత బలహీనమైన వ్యక్తిత్వం ఉన్నవాణ్ణేం కాదు, కోపంగా అన్నాడు శశికాంత్. ఇంద్రాణి నవ్వింది. నీ మీద నీకున్న నమ్మకానికి అభినందిస్తున్నాను. రేష్మా పరిస్థితి మొత్తం తెలుసు నాకు. అలాంటి అమ్మాయి అమెరికాలో ఉండాల్సింది కాదు. I pity her. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, అలాంటి పరిస్థితిలో ఉన్న అమ్మాయికి నీలాంటి వాడి నిజాయితీ అద్భుతంగా కనిపిస్తుంది. స్నేహంతో ప్రారంభమై ఇంకెక్కడికో దారి తీస్తుంది. అప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే పరిస్థితి నీ చేయి దాటిపోయి ఉంటుంది అంది. అసహనంగా తల విదిల్చాడు శశికాంత్. ఏమైందని, తనేం చేశాడని ఈ ఇంటరాగేషన్? అయినా ఆంటీ అమెరికాలో ఇన్ని సంవత్సరాలుగా ఉంటూ కూడా ఇంకా ఇండియన్ లాగే మాట్లాడుతోంది. తనేమిటో తన గుణమేమిటో తెలిసి కూడా ఇంకా ఎందుకు ఇలా తనను బాధిస్తోంది? ఇంకొక రెండు రోజుల్లో తను ఇండియా వెళ్ళిపోతున్నాడు. కావాలంటే ఇంకొక నెల రోజులు తను ఇక్కడ ఉండగలడు. కానీ మాధవి తన భార్య, ఆమె కోసం వెళ్తున్నాడు. నిజానికి రేష్మా కోసం ఉండాలనుకుంటే తనను ఎవరు ఆపగలరు? తన మనసంతా మాధవి నిండిపోయి ఉంది. ఆమె స్థానాన్ని ఇంకెవరూ ఆక్రమించలేరు. అది అన్యాయం కూడా. ఆ విషయం తనకు తెలుసు. అయినా తను నిందను భరించాల్సి వస్తోంది. ఈ విషయం రేష్మాకు తెలిస్తే జన్మలో తన మొహం చూడదు. అసలే ఆ అమ్మాయి సెంటిమెంటల్. ఏంటి ఆలోచిస్తున్నావు? అడిగింది ఇంద్రాణి. ఏమీ లేదు విసుగ్గా అన్నాడు. ఈరోజు రేష్మ తనను బయటికి తీసుకెళ్తానంది. అక్కడ తనకు ఫేర్వెల్ పార్టీ ఇస్తానంది. ఇప్పుడు రేష్మాకి ఏమని చెప్తాడు? రానంటే ఎంత నిరాశపడుతుంది. ఎందుకు రావని అడిగితే అతని ఆలోచనను చెదరగొడుతూ ఇంద్రాణి అంది. నువ్వు పెద్దవాడివయ్యావు శశి. నేను నీకు చెప్పాల్సిన పరిస్థితి కాదనుకో, కానీ పెద్దదాన్ని గనక చెప్పే సాహసం చేస్తున్నాను. నన్ను అపార్థం చేసుకోకు. శశికాంత్ మాట్లాడలేదు. కోపం వచ్చిందా శశి? నవ్వుతూ అంది. ఎందుకు కోపం? విసురుగా అన్నాడు. నీ గర్ల్ ఫ్రెండ్తో తిరగద్దన్నానని. రేష్మ అందరిలాంటి అమ్మాయి కాదని నీకు చాలాసార్లు చెప్పానంటీ, అయినా ఎందుకు అలా మాట్లాడతావు అన్నాడు శశికాంత్. అందరిలాంటి అమ్మాయి కాదు గనకనే అంది. అంటే నువ్వు వేరే ఏ అమ్మాయితో తిరిగినా నాకు బాధ లేదు శశి. రేపు ఇండియా వెళ్ళిపోతే వారిని మర్చిపోగలవు, వారు అంతే. కానీ రేష్మాను నువ్వు మర్చిపోలేవు అంది ఇంద్రాణి. మర్చిపోవటం అవసరమా? ఆవేశంగా అన్నాడు. చూసావా, నువ్వే ఒప్పుకున్నావు. ఈ పరిచయం మీ జీవితాలను మలుపు తిప్పుతుందేమోనన్న భయం అంది. అలాంటి భయమేమీ వద్దు. నువ్వు ఊహించేది ఏది జరగదని నేను హామీ ఇవ్వగలను, సరేనా అన్నాడు. పరిస్థితి నువ్వు ఊహించినట్టుండదు. నువ్వు ఊహించిన రీతిలో ఉన్నా నేను మారను. పరిస్థితులు మారుస్తాయి అంది. నేను వాటిని మారుస్తాను. నువ్వేమీ దేవుడివి కాదు శశి. మనిషిని కనుకనే చెప్తున్నానంటీ.
ఫోన్ మోగింది. ఇంద్రాణి అందుకుని వెంటనే శశికాంత్కి అందిస్తూ, రేష్మ చేస్తానందా? నవ్వుతూ అడిగింది. అవును స్థిరంగా అన్నాడు రిసీవర్ అందుకుంటూ. ఎస్, నేను మాధవిని వినిపించింది. అరే నువ్వా మాధవి? నవ్వుతూ అడిగాడు. ఏ రేష్మ అనుకున్నావా? తీవ్రంగా అడిగింది. మాధవి షాక్తో అన్నాడు శశికాంత్. అవును మాధవినే. Thanks, కనీసం పేరైనా గుర్తుంచుకున్నావు. మాధవి, ఏమిటి నువ్వు మాట్లాడుతోంది? నిజం మాట్లాడుతున్నాను శశి. నువ్వేం చేశావు? ఏం చేశాను? పెళ్ళైన తర్వాత మనం కలిసి ఏడు అడుగులు కూడా నడవలేదు, ఓ గంట అయినా తిరగలేదు. అలాంటిది నన్ను మర్చిపోయి గర్ల్ ఫ్రెండ్తో తిరుగుతున్నావు. మాధవి విస్మయంగా అన్నాడు. ఏ నిజం కాదా? ఇన్ని సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య కంటే ఆ రేష్మ ఎక్కువైందా నీకు? తీక్షణంగా అంది మాధవి. మాధవి ప్లీజ్ అర్థం చేసుకో, రేష్మ నా స్నేహితురాలు అంతే, ఎందుకలా అపార్థం చేసుకుంటున్నావు? బ్రతిమాలుతూ అన్నాడు. అవును శశి, మొదట్లో నేను నీ స్నేహితురాలనే, తర్వాత పెళ్ళాన్నయ్యాను, మర్చిపోయావా? ఎంతో విసురుగా అంది. అంటే నిన్ను కాదని రేష్మాను చేసుకుంటాననుకున్నావా? గాడ్, ఎంత సంకుచితంగా ఆలోచిస్తున్నావు నువ్వు అని బాధగా అన్నాడు. సంకుచితంగా ప్రవర్తించేది నువ్వని నేనంటున్నాను. నేనంటే ప్రాణమున్నవాడివి ఉత్తరం ఎలా రాశావు? నా గురించి ఒక్క మాటైనా రాశావా? ప్రతిరోజు ఫోన్ చేసేవాడివి, నాలుగు రోజులుగా ఫోన్ చేసావా? ఉత్తరం నిండా రేష్మ గురించే రాశావు. ఆమెను అంతగా ప్రేమిస్తే ఆ సంగతి నాకు చెప్పాల్సిన అవసరం ఉందా? అతనికి ఆమె వెక్కిళ్ల చప్పుడు వినిపిస్తోంది. అతనికి ఏం చెప్పాలో తోచలేదు. నిజమే, తను వేరే పనిలో బిజీగా ఉండి ఫోన్ చేయలేదు. అంత మాత్రాన మర్చిపోయానని ఎలా అనుకుంది? మాధవి ప్లీజ్ అర్థం చేసుకో. నాలుగు రోజులుగా చాలా బిజీగా ఉండి నీకు ఫోన్ చేసే తీరిక కూడా లేకుండా పోయింది. I'm sorry అన్నాడు. అవును శశి, కట్టుకున్న పెళ్ళానికి ఐదు నిమిషాలు ఫోన్ చేయడానికి నీకు తీరిక లేదు, కానీ ఆ రేష్మాతో గంటలు గంటలు కలిసి తిరగడానికి నీకు తీరిక ఉంది, అవునా? ఆవేశంగా అంది. అతనికి రిసీవర్ విసిరి కొట్టాలనిపించింది. తలెత్తి చూశాడు. ఇంద్రాణి అతన్నే చూస్తోంది. ఆ చూపులు భరించలేని వాళ్ళ తలంచుకుని, మాధవి ప్లీజ్ మాధవి, ఎందుకలా బాధపడతావు? నిజానికి రేష్మాను చూస్తే నువ్వు అలా మాట్లాడవు. ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి మాధవి, ఒక్కసారి నువ్వు చూస్తే అన్నాడు. స్టాప్ it అరిచింది మాధవి. ఉత్తరాల నిండా ఆమె గురించింది రాసింది చాలదా? ఇంకా ఫోన్లో కూడా మొదలెట్టావు. ఇప్పుడు అర్థమైంది నువ్వు ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నావు. నీ మనసేమిటో నాకు పూర్తిగా తెలిసింది అంది మాధవి. ఏం తెలుసు నీకు? తెలిసింది అనవైతే ఇలా మాట్లాడవు విసురుగా అన్నాడు.
తెలుసు కనుకనే మాట్లాడుతున్నాను, అంతకన్నా కోపంగా అంది. అయితే ఇప్పుడు ఏమంటావు? అసహనంగా అన్నాడు. అదిగో అదిగో అప్పుడే నేనన్నా నా మాటలన్నా చికాకు వచ్చేసింది. చిరాకు నీ మీద కాదు, నీ మాటలు అన్నాడు శశికాంత్. అవునులే, తీయగా స్వీట్ నథింగ్స్ చెప్పటానికి నేను రేష్మాన్ కాదుగా. మాధవి అతి కష్టం మీద ఆవేశాన్ని నిగ్రహించుకున్నాడు శశికాంత్. ఇంకే ఎంచక్కా దాన్ని కూడా నీతో పాటు తీసుకొచ్చే, ఇక్కడే హాయిగా పెళ్లి చేసుకుని. అతను ఫోన్ పెట్టేశాడు. నుదుటి మీద పట్టిన చెమటను తుడుచుకుంటూ ఇంద్రాణి వైపు చూశాడు. ఇంద్రాణి అతన్ని చూసి ఏమీ మాట్లాడకుండా నిర్లిప్తంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. చిరాగ్గా సిగరెట్ వెలిగించాడు. సోఫాలో వెనక్కి వాలి తల పట్టుకుంటూ అన్నాడు, రేష్మా, I'm sorry, నన్ను క్షమించు. ఇక చెప్పు ధనంజయరావు, ఎందుకు చేశావు ఈ పని? కోపంగా అడిగాడు చక్రధర్. ధనుంజయరావు మాట్లాడలేదు, తలదించుకున్నాడు. చక్రధర్ విస్కీ సిప్ చేశాడు. అతని చేతిలో సినీ చిత్ర పత్రిక ఉంది. అందులో చక్రధర్ ఫోటో, దాని కింద king of the king Chakradhar retirement కారణం అతను ప్రేమించే మరదలు మాధవ అన్న శీర్షిక, దాని కింద ఏదో వివరాలు. నేను ప్రెస్ మీట్లో ఏం చెప్పాను? అడిగాడు చక్రధర్ ధనుంజయరావుని. ఎవరూ కారణం కాదని చెప్పారు సార్, వినయంగా అన్నాడు ధనుంజయరావు. అయితే మరి ఇలా ఎందుకు రాశావు? సర్క్యులేషన్ కోసం. అవునా అంది ప్రియాంక. అతను మాట్లాడలేదు. అంటే కేవలం సర్క్యులేషన్ కోసం, నీ స్వార్థం కోసం హాయిగా పెళ్లి చేసుకుని సంసారం చేసుకుంటున్న ఒక అమాయకురాలి జీవితాన్ని నాశనం చేయటానికైనా వెనకాడవన్నమాట, అవునా? ఆవేశంగా అన్నాడు చక్రధర్. సారీ సార్, క్షమించండి, భయంతో అతన్ని చూస్తూ అన్నాడు ధనంజయరావు. షిట్, క్షమించండి అన్నంత మాత్రాన ఈ వార్తను వెనక్కి తీసుకోగలవా? చేతిలో కలం కాగితం ఉంటే చాలు ఏమైనా రాయటానికి వెనకాడవరా రాస్కెల్, కోపంతో వణికిపోతూ అన్నాడు చక్రధర్. ప్రియాంక అతన్ని విస్మయంగా చూసింది. చక్రధర్ని అంత కోపంలో ఆమె ఎప్పుడూ చూడలేదు. అందులో ప్రెస్ వాళ్ల ముందు ఎంతో గౌరవంగా ప్రవర్తిస్తాడు. I'm very sorry, తప్పైపోయింది సార్, భయంతో అన్నాడు ధనంజయరావు. చక్రధర్ విస్కీ సిప్ చేసి, మాధవిని నేను ప్రేమించానా? అసలు అలా రాయటానికి నీకు చేతులు ఎలా వచ్చాయరా రాస్కెల్? గుడిలో దేవతను ప్రేమిస్తారు, ఆరాధిస్తారు, అభిమానిస్తారు, అంత మాత్రాన పెళ్లి చేసుకోవాలనుకున్నట్టేనా? క్షమించండి సార్, చేతులు జోడిస్తూ భయంతో వణుకుతూ అన్నాడు అతను. తన గుండె మీద చూపుడు వెలుపెట్టుకుని కొడుతూ, ఈ గుండెలో మాధవి స్థానం అంతే, ఆమె దేవత, నీలాంటి రాక్షసుడికి ఆ అమ్మాయి అర్థం కాదు అన్నాడు చక్రధర్. కావాలంటే మా ఇద్దరి మీద నీకిష్టం వచ్చిన గ్యాసిప్స్ రాసుకో, మేం కాదన్నావా అంది ప్రియాంక. అది నీకు కొత్త కాదు. మొదట్లో పత్రిక పెట్టినప్పుడు మా మీద గ్యాసిప్స్ రాస్తే జాలిపడి వదిలేశాను. అప్పుడే నేను తలుచుకుంటే ఈరోజు నువ్వు ఇలా ఉండేవాడివే కాదు, అవునా అన్నాడు చక్రధర్. అవును సార్, నిజమే.
తల దించుకుంటూ అన్నాడు ధనంజయరావు. ఆ మాత్రం కృతజ్ఞత కూడా లేదా? ఈరోజు అభం శుభం తెలియని అమ్మాయికి ఫోన్ చేసి ఇలాంటి చెత్త రాస్తావా? ఇప్పుడు నీ మీద పరువు నష్టం దావా వేసి నీ పత్రికను మూసి పారేయించి నిన్ను నడి రోడ్డు మీద నిలబెడితే అప్పుడు అప్పుడు ఏం రాస్తావు అన్నాడు చక్రధర్. అంతే, ధనుంజయరావు చప్పున చక్రధర్ చేతులు పట్టుకుని ఏడుస్తూ అన్నాడు, అంత పని చేయకండి సార్, నేను చేసిన తప్పే ఒప్పుకుంటున్నాను. ఏదో బుద్ధి గడ్డి తిని కక్కుర్తి పడ్డాను, పిల్లలు గలవాడిని, క్షమించండి సార్. చక్రధర్ విసురుగా వెనక్కి జరిగి, ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుభవించేది నువ్వు కాదురా, మాధవి. అమాయకురాలు శిక్ష అనుభవిస్తోంది. అన్నం పెట్టే చేతిని కొట్టేవాడివి, నిన్ను క్షమించాలా అన్నాడు. పోనీలే బాసు, వదిలి, అతని చేయి పట్టుకుంటూ అంది ప్రియాంక. క్షమించండి సార్, వచ్చే సంచికలో పాఠకులను ఏప్రిల్ ఫుల్ ఫూల్ చేయటానికి అలా రాశానని చెప్తాను, ప్లీజ్ నన్ను క్షమించండి. ప్రియాంక పకాలను నవ్వింది. ఫ్యాంటాస్టిక్, ఇన్ని తెలివితేటలు ఉన్నవాడివి ఎవరినో నమ్ముకోకపోతే మంచి జర్నలిస్టు కాకూడదు, పైకొస్తావు అందామె. ధనుంజయరావు మాట్లాడలేదు. అయితే వెళ్ళు, వచ్చే సంచికలో అలా ప్రకటన వేయి, వెళ్ళు అంది. ధనుంజయరావు చేతులు జోడించి తలదించుకుని వెళ్ళిపోయాడు. మొత్తానికి అసాధ్యుడు బాసు. ఈ వార్తతో సర్క్యులేషన్ పెంచుకుని నీ దెబ్బతో పాఠకులను ఏప్రిల్ ఫుల్ చేస్తున్నాడు అంది ప్రియాంక. చక్రధర్ సోఫాలో కూర్చుని విస్కీ సిప్ చేసి సిగరెట్ వెలిగించాడు. అతను పాఠకుల్ని ఫూల్ చేస్తే నువ్వు అతన్ని ఫూల్ చేశావుగా అంది ప్రియాంక నవ్వుతూ. అంటే అన్నాడు చక్రధర్. మాధవి కోసం నువ్వు రిటైర్ అయ్యావు, పాపం అతను అదే రాశాడు. నువ్వు మళ్ళీ దేవత గుడి అంటూ ఏవో గొప్ప డైలాగులు అదరగొట్టి నోరు మోయించావు. తిన్నావు బాస్, సీను గొప్పగా పండించావు అంది. ప్రియా చిరాగ్గా చూశాడు. నీలాంటి వాడు రిటైర్ కావటం కళారంగం చేసుకున్న దురదృష్టం బాస్. ఇంకా ఆపుతావా, వదిలేస్తావా? ఏమిటది? మాధవి గురించి మాట్లాడటం. ఏ మాట్లాడితే ఏమవుతుంది? ఆమె పేరు తలుచుకోవటం తప్ప? అవును, ఇలా విస్కీ తాగుతూ మాధవిని గుర్తు తెచ్చుకోవటం నాకు ఇష్టం లేదు చిరాగ్గా అన్నాడు. అవునులే, గుడిలో దేవత గురించి నాలాంటి రాళ్ళు మాట్లాడకూడదు కదా అందామె. నా ఉద్దేశం అది కాదు ప్రియా. ఉద్దేశం ఏదైనా అర్థం అదేలే బాసు అంటూ విస్కీ ఫిక్స్ చేసుకుంది. ఎలాంటి ఏంటి మళ్ళీ ఏం చేస్తున్నావు, పెంచేస్తున్నావు మళ్ళీ అన్నాడు చక్రధర్. మనసు వికలమైంది నవ్వుతూ అంది ప్రియాంక. ఏమిటి అంత హర్ట్ చేశానా? అలా చేయటం నీ హాబీ అయినప్పుడు వికలం కావటంలో దాని తప్పే ఉంది.
అంది. నా ఉద్దేశం అది కాదని చెప్పానా? చిరాగ్గా లేచి నిలబడుతూ అన్నాడు. ఏమిటి వెళ్ళిపోతున్నావా? అవును. సారీ బాస్, మాధవి గురించి మాట్లాడనులే, ప్లీజ్ కూర్చో అతడి చేయి పట్టుకుని అంది. సారీ, నాకు వేరే పనుంది ఆమె చేయి విడిపించుకుంటూ అన్నాడు. ఇవాళ ఎంతో చిరాగ్గా ఉన్నావు అంది ప్రియాంక. అతను మాట్లాడలేదు. టీపాయ్ మీదున్న సినీ చిత్ర పత్రికను అందుకుని ఒక క్షణం చూసి చింపి ముక్కలు ముక్కలు చేసి చెత్తబుట్టలో పడేశాడు. ఆ పత్రిక చించడం దేనికి, ఎలాగ అతను తప్పు ఒప్పుకున్నాడుగా అంది ప్రియాంక. అతను ఆమె వైపు కోపంగా చూసి, వాడు ఒప్పుకున్నాడని కాదు, అసలు ఈ వార్త చూసి మాధవి ఎంత బాధపడుతుందో ఊహించలేకపోతున్నాను అన్నాడు. వచ్చే సంచిక చూసి నవ్వుకుంటుందిలే, బాధపడకో అంది ప్రియాంక. మాధవి నీలాంటి అమ్మాయి కాదు ప్రియా అన్నాడు చక్రధర్. పెదవిని మునిపంట నొక్కి ఉక్రోషాన్ని అతి కష్టం మీద ఆపుకుంది ప్రియాంక. చక్రధర్ అటు తిరిగి సిగరెట్ వెలిగించుకుంటున్నాడు. విస్కీ సిప్ చేసింది ప్రియాంక. సరిగ్గా అప్పుడే డోర్ బెల్ మోగింది. నువ్వు రాకు, నేను చూ నేను చూస్తాను అంది ప్రియాంక. తలుపు తీసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్తో నువ్వా అంది. మాధవి ఆమెను పట్టించుకోలేదు. విసురుగా లోపలికొచ్చింది. మధు నువ్వా సంభ్రమాశ్చర్యాలతో అన్నాడు చక్రధర్. అతని కళ్ళల్లో ముఖంలో అంతకుముందు లేని వెలుగు కనిపించింది ప్రియాంకకి. తన చేతిలోని సినీ చిత్రను విసురుగా టీపాయ్ మీద విసిరి, ఏమిటి బావా ఇది అంది. చక్రధర్ అప్పటికే టీపాయ్ మీద ఉన్న విస్కీ బాటిల్స్ గ్లాసులు తీసేశాడు. అదే అది వాడి పిచ్చి పని మాధవి, నీకు ఫోన్ చేశాడట కదా, ఏదో సర్క్యులేషన్ కోసం అలా రాశాడు నవ్వుతూ అన్నాడు. నో, నేను నమ్మను. నాకు ఫోన్ చేసినప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని వాడికి చెప్పలేదు, నువ్వే చెప్పుంటావు. చెప్పు బావా, నిజం చెప్పు. నా మూలంగా నువ్వు రిటైర్ అయిపోయావా? నాకు నిజం కావాలి ఆవేశంగా అంది. విభ్రాంతిగా చూశాడు చక్రధర్. మధు అన్నాడు. చెప్పు బావా అంది మాధవి. అంతే, పెద్దగా నవ్వాడు చక్రధర్. ప్రియాంక మాధవి ఆశ్చర్యంగా చూస్తున్నారు. నవ్వి నవ్వి అలిసిపోయిన వాళ్ళ ప్రియాంక భుజం మీద చెయ్యేసి, జోక్ ఆఫ్ the century చూసావా ప్రియా? అయినా నేను మాధవిని ప్రేమించి ఆమె కోసం రిటైర్ అయ్యానా? నిజం చెప్పు ప్రియా అన్నాడు. ప్రియాంక చక్రధర్ని నిశితంగా చూసింది. అతని కళ్ళల్లో కన్నీళ్లు. అవి నవ్వటం వల్ల వచ్చినవి కావని, ఇలాంటి సన్నివేశాల్లో నటిస్తున్నప్పుడు ఉబికొచ్చే కన్నీరని అర్థం చేసుకోగలిగింది. ప్రియాంక నవ్వింది. అలా అంటాడని ఎలా అనుకున్నావు మాధవి? చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగిన నీ పట్ల అతనికి అభిమానం ఉంది, అంతేగాని నీ పట్ల వేరే అభిప్రాయం ఏమీ లేదు. నీకోసం రిటైర్ అవటం అబద్ధం. చక్రధర్కి నీ ఆత్మీయత ఒక తీయటి మధుర స్మృతి అంతే. ఆ అభిప్రాయానికి పెళ్లి చేసుకోవాలనుకోవటానికి అసలు పోలికే లేదు.
అవునా బాసు అంది చక్రధర్ వైపు తిరిగి. అవును, మాధవి సినిమా మనిషి కాదు ప్రియ, ఆమె అంటే అతను అసలు ఆ భావనే లేదు అంటూ మాధవి దగ్గరికి వచ్చి ఆమె తల నిమిరి, ఎవరో ఏదో రాశారని బాధపడకు మాధవి, వాడి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను, నీ అనుమానం తీరిందా అన్నాడు. మాధవి అతన్ని నిశితంగా చూసింది. ఆ కళ్ళల్లో తన పట్ల ఆత్మీయత తప్ప వేరేమీ కనిపించలేదు. అవును, బావ అంతస్తుకి అతని స్థాయికి ఒకవేళ రిటైర్ అయినా ప్రియాంక లాంటి తార కారణం కావాలి కానీ తనలాంటి ఒక సాధారణ అమ్మాయి వల్ల రిటైర్ అవుతాడని ఎలా ఊహించగలిగింది? అప్పటి వరకు టెన్షన్తో నలిగిపోయిన ఆమె మనసు తేలికపడి హాయిగా నవ్వింది. సారీ బావా, ఏదో ఆవేశంలో అడగాలని వచ్చాను, I'm sorry అంది. ప్రియా, పెళ్ళైన తర్వాత మొదటిసారి నా దగ్గరకు వచ్చింది మాధవి, ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు. ఒక్క నిమిషం బాస్, డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక్కుంటాను సీరియస్గా అంది ప్రియాంక. మాధవి పకాలని నవ్వింది. చూసావుగా మాధవి, బాస్కి ఏమీ తెలియదు, ఒక్క నిమిషం కూర్చో అంటూ లోపలికెళ్ళింది. ప్రియాంక ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చి మాధవి ఒడిలో చీర జాకెట్టు పెట్టి చక్రధర్తో, అవును బాసు, రాళ్ళు దేవతను ఆశీర్వదించచ్చా అని అడిగింది. ఉలిక్కిపడ్డాడు చక్రధర్. ఆమె భావం అర్థమైంది. మాధవి అయోమయంగా చూస్తోంది. పోనీలే బాసు, నువ్వు బాధపడుతున్నట్టున్నావు అంటూ మాధవి వైపు తిరిగి, మాధవి, నీ పెళ్ళికి నేనేమీ ఇవ్వలేదు, పెళ్ళై మొదటిసారి ఇక్కడికొచ్చావు, ఈ అక్క ఇచ్చే కానుక కాదనకు అని తన మెడలోని చైన్ తీసి మాధవి మెడలో వేసింది ప్రియాంక. అరెరే, ఎందుకండి ఇవన్నీ అంది మాధవి. నా కోసం, కాదనకు అంది ప్రియాంక. Thanks నవ్వింది మాధవి. ఐదు నిమిషాల అనంతరం వెళ్తానని లేచింది మాధవి. తను డ్రాప్ చేస్తానన్నాడు చక్రధర్. వద్దు బావా, డ్రైవర్ ఉన్నాడు, నేను వెళ్తాను అంది మాధవి. ఇద్దరు కారు దగ్గరికి వెళ్ళారు. మాధవి ప్రియాంకతోనూ చక్రధర్తోనూ చెప్పి వెళ్ళింది. ఇద్దరు లోపలికొచ్చారు. అంతసేపు గేట్ అవతల చాటుగా నిలబడి అంతా గమనిస్తున్న ధనంజయరావు కసిగా నవ్వుకున్నాడు. అదండి ఈ భాగం. మరి ఇవాళ నుంచి ఈ భాగం కంటిన్యూస్గా ఉంటుంది, రోజుకొక భాగం. సారీ జరిగిన దానికి మరొక్కసారి, ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను. Thank you.